100 కష్టాలు నీకు రాసుంటే నువ్వు దీన్ని తపస్సు అనుకుంటే 50 కష్టాలతో ఇది మిళితమైపోతుంది. తర్వాత జీవితం సుఖవంతమైన జీవితం వస్తుంది. కష్టం గురించి పరమేశ్వరుడు ఎంత వివరణ ఇచ్చినాడో చూడండి. కలియుగంలో తపస్సు అంటూ చేసేది ఏదైనా ఉంది అంటే అది కష్టమే. కష్టమనే తపస్సు చేయండి, కష్టాన్ని తపస్సుగా పెట్టుకోండి, కృంగిపోకండి, దిగులు పడకండి, ఆశ్చర్యంగా మీకు మీరుగా చనిపోకండి. దయచేసి మీకు మీరుగా మీ లక్ష్యాన్ని వదులుకోకండి. కష్టం వచ్చిందని మీకు మీరుగా ఎదుటివారు తిట్టారని కుంగిపోకండి. మీకు మీరుగా వదిలిపెట్టుకోకండి మీ యొక్క ఇష్ట దైవాన్ని. అలా పట్టుకొని ప్రార్థన చేస్తే, తపస్సు చేస్తే వస్తాడు ఈశ్వరుడు, మీ ముందు జీవితం అంతా సుభిక్షంగా జరుగుతుందని చెప్పాడు. అంతటి తేజస్సుతో కూడుకున్నటువంటి నీ దర్శనం అద్భుతం అని ముక్కంటిని ఒక్కసారి ఉంటుంది కదా ఎవరికైనా కోరిక. ఎవరైనా గొప్పవారు ఎవరో అవసరం లేదండి. అమ్మ నాన్న, అమ్మ నాన్న మనకు జగత్తులో దైవం. ఈ అమ్మ నాన్న ఒక్క 6 సంవత్సరాలు పిల్లవాడిగా ఉన్నప్పుడు వెళ్ళిపోయారు. 6 సంవత్సరాల తర్వాత వచ్చారు. అమ్మా నిన్ను ముట్టుకోవాలనిపిస్తుందమ్మా అనిపిస్తుంది పిల్లవాడికి. అమ్మా నిన్ను ముట్టుకోవాలి, నాన్న నిన్ను పట్టుకోవాలి, నీ స్పర్శ నాకు కావాలంటుంది. అలా అర్జునుడు కూడా పరమశివుని అడిగాడు, అయ్యా నిన్నొక్కసారి ముట్టుకోవచ్చునా అని అనుకొని ఆ శివ దర్శనం అయ్యే ముందే, ఆయన అంతర్ధానం కాకముందే ఆయన ఆంతర్యంలోని మాట, అయ్యా నిన్ను ముట్టుకోవచ్చునా అని అడిగి ముట్టుకున్నాడు. ముట్టుకొని శివ దర్శనాన్ని పొందాడు. పొంది తను చాలా పులకింతకు లోనయ్యాడు. అలాగే ఒక తల్లి విడిచిపెట్టిపోతే పిల్లవాడు సాయంత్రం అయ్యేసరికి ఏ రకంగా వీళ్ళ అమ్మను గట్టిగా కౌగిలించుకుంటాడో అలా అర్జునుడు అంతే స్పర్శను పొందాడు పరమశివుడిది. ఆ పొందిన తర్వాత చరితార్థుడనయ్యాను, పాశుపతాస్త్రమును పొందాను, నా అన్నగారు నా తమ్ముళ్ళు కోరిక తీరుస్తాను అని ఆయనకు కలిగినటువంటి జరిగినటువంటి దాన్ని మనసులోనే ఒకంతగా పేల్చుకొని ఆనందించుకొని చాలా ఆనందపడుతున్నాడు అర్జునుడు. కాబట్టి ఇక మళ్ళీ భూమండలం సాధించిన అన్నగారికి పట్టాభిషేకం చేస్తానని ఎంతో సంతోషించినటువంటి అర్జునుడు పరమశివ దర్శనము చేత కలిగినటువంటి గుగుర్బాటును పునం పునం పొందుతూ అదే అవలీలని పట్టుకున్నదే కోరిక. ఇలానే పట్టుకుంటే ఆ ఎంత బాగున్నాడు శివుడు, ఎంత అద్భుతంగా ఉన్నాడు, అలా వచ్చాడు, ఇలా నిలబడ్డాడు. నిలబడితే ఆ పక్కన త్రిశూలాన్ని పట్టుకున్నాడు. ఆ త్రిశూలానికి ఉన్నటువంటి డమరుకం, ఆ డమరుకం గాలికి డగడగా మెరుస్తుంటే, డమడమ అంటుంటే, శివం శూలం తేజస్సుతో మెరుస్తుంటే, ఆ పాదమస్తకం, ఆ పాదాలు చూస్తే ఎర్రని పాదాలతో నా స్వామి వాళ్ళ ఎర్రగా దర్శనమిచ్చాడు. నా స్వామి పాదాలు పట్టుకొని కాసింత పైకి చూస్తే నా స్వామి మోకాటి వరకు కూడా చర్మమే ఉన్నది. ఏ చర్మం?
గజరాజు చర్మముతో కూడుకున్నదై ఉన్నది. నా స్వామి అలాంటి చర్మాన్ని కప్పుకొని కట్టుకొని ఉన్నాడు. ఆ పైన కొద్దిగా చూస్తే, నడుం భాగానికి చూస్తే స్వామికి ఏముంది? ఒళ్ళంతా బూడిదే ఉంది. ఏ బూడిదది? శ్మశానంలో ఉన్న బూడిద పూసుకొని వచ్చాడు. ఎందుకు పూసుకున్నాడు? శ్మశానంలో జీవి ఒంటరైపోతే నేనున్నాను రా అని తెలియచెప్పడానికి వెళ్ళి శ్మశానంలో ఉన్నటువంటి శ్మశానంలో కూడుకున్న బూడిదని ఒళ్ళంతా పూసుకుంటే ఆ బూడిద ఎంత పరిమళంగా వస్తుందో. శివుడి యొక్క దేహాన్ని తాకి, నా తండ్రి శివుని దేహాన్ని తాకి ఆ జడిసిపోయిన ఆ భ్రష్టు పట్టిన దేహము కాలి బూడిదైతే కంపు వాసన రాకుండా ఆ బూడిది పరమేశ్వరుని యొక్క దేహాన్ని తగిలి ఎంత ఆనందంగా సువాసన వెళ్ళజల్లుతుందో. ఆ పైన కొద్దిగా పైకి చూస్తే నా స్వామి దేదీప్యమానంగా నాగు మెడ చుట్టూ చుట్టుకొని దర్శనమిస్తే, ఆ పైన కొద్దిగా చూస్తే, ఆ చుట్ట కింద చూస్తే చిన్నగా గరళకంఠుడు విషం మింగాడు కదా, అక్కడున్నటువంటి మచ్చ కనబడితే ఆ మచ్చను దర్శనం చేసి స్వామిని కాసింత పైకి చూస్తే ఎంత అద్భుతంగా పెదవులు మెరిసిపోతున్నాయి స్వామి వారివి. అమ్మ ఎంత మురిసిపోతుందో అనుకొని ఆ పెదవుల వంక చూస్తే ఆయన చిరునవ్వు నవ్వితే ఆ చిరునవ్వులోంచి రెండు పనులు బయట కనబడితే దేదీప్యమానంగా మెరిసిపోతున్నాయి, వజ్రాల వల్ల మెరిసిపోతున్నాయి. ఏమి నా భాగ్యం అనుకొని కాసింత పైకి చూస్తే స్వామివారి యొక్క నాసికం ఎంత అద్భుతంగా శ్వాస ఒకటి కిందికి తీస్తే ఒకటి పైకి తీస్తే ఆ శ్వాసలోంచి ఆ గాలి నాకు తగులుతుంది, నా స్పర్శ ఎంత అద్భుతంగా ఉందనుకుంటే కాసింత పైకి చూస్తే స్వామివారి మూడో కన్ను దర్శనమైంది. ఆ మూడో కన్ను అత్యద్భుతంగా అలాగే మూసుకొని ఉన్నాడు. ఎవడికి పోగాలం వస్తే ఈ కన్ను తెరుస్తాడు అనుకొని ఒక్కసారి ఒళ్ళు పులకరించి ఆ పక్కకు చూస్తే ఆ కన్నులలో ఎంత దర్శనమో, ఎంత ఆప్యాయతో ఆప్యాయంగా చూస్తున్నాడు నా తండ్రి శివుడు. ఆ పైన కాసింత పైకి చూస్తే జటాజూటం ఎంత గొప్పగుందో నా తండ్రిది. ఆ పైన కొద్దిగా పైకి చూస్తే అందులో సవ్వడి వినబడుతుంది, గలగల రావాలు వినబడుతున్నాయి. ఏమిటది? కొద్దిగా తలెత్తి పైకి చూస్తే అమ్మ గంగమ్మ పైనుండి కింద పోస్తుంటే ఆ నీటి సవ్వడా గరళకంఠుడు అనుకొని ఆ శంకరుణ్ణి చూసి ఆ తన్మయత్వం పొంది ఒక్కసారి ఈశ్వరా నా జన్మ అనుకొని ఆ అర్జునుడు పొంగిపోయి దర్శనాన్ని చేసుకున్నాడు. ఓం నమః శివాయ అనుకుంటూ ఆయన ముందుకు సాగాడు. ఆ అర్జునుడు ఆ రకంగా ఊహించుకుంటూ పునః పునం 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 అడుగు వేస్తే ఈశ్వర దర్శనం ఎలా అయింది, అడుగు తీస్తే ఈశ్వర దర్శనం ఎలా అయింది, ఎలా ఉన్నాడు ఈశ్వరుడు, అలా ఉన్నాడు ఈశ్వరుడు, ఏం పట్టుకున్నాడు, శూలం పట్టుకున్నాడు, అవే మాటలతో నడుస్తున్నాడు అర్జునుడు. ఎంత అద్భుతంగా పొంగి పరవశించిపోతున్నాడు.
అర్జునుడు. పరమేశ్వరి దర్శనమును, పరమేశ్వరుని అనుగ్రహమును అర్జునుడు మర్చిపోలేకపోతున్నాడు. పరిపూర్ణంగా చూస్తున్నాడు కదా. ఆపాదమస్తకం నుండి తల్లి గంగమ్మ ఉండే వరకు చూసుకున్నాడు. చూసుకొని వర్ణించుకొని పొంగిపోయాడు. నా తండ్రి పరమేశ్వరుని దర్శనం ఎంత అద్భుతంగా అయిందో అనుకొని పరమేశ్వరి దర్శనాన్ని పొంగిపోతూ ఆ పాశుపతాస్త్రం ప్రయోగ ఉపసంహారణం ఉపదేశపూర్వకంగా పరమశివుడి దగ్గర తెలుసుకొని తిరిగి గాండీవము, అక్షయ బాణ తూణీరములను పొందినవాడయ్యాడు. పాశుపతాస్త్రం పొందిన కారణం చేత అర్జునుడు విశేషమైనటువంటి శక్తి సంపన్నుడయ్యాడు. భగవంతుని అనుగ్రహం కలగాలే గాని గురువు అనుగ్రహం ఉంటే అలా ఉంటుంది. గురువుల అనుగ్రహం పొందావా?